భారతదేశం గురించి కలలుగన్నారు. ఇది స్వేచ్ఛగా మాత్రమే కాకుండా స్వచ్ఛమైన మరియు అభివృద్ధి చెందినది కూడా. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రత కట్టుబడి ఉంటానని సంవత్సరానికి 100 గంటలు అంటే వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేస్తాను. నేను చెత్తను బయటకు వేయను. నేను నా కుటుంబం, నా ప్రాంతం, నా గ్రామం, నా పని ప్రదేశంలో పరిశుభ్రత కోసం అన్వేషణను ప్రారంభిస్తాను. 17 నుండి అక్టోబర్ 2 వరకు. అక్టోబర్ 2 ఎందుకు? గాంధీ జయంతి ఉంటుంది అక్టోబర్ 2, తెలుసు, అర్థమైందా? ఈ సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు వివిధ రకాల కార్యక్రమాలను చేపట్టడం కోసము ఒక ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. దాని పేరే స్వచ్ఛత హి సేవ అనే కార్యక్రమం. మరి ఈ వార్డును అంటే మన గల్లీని శుభ్రం చేసుకోవడం, దాంతోపాటు ఊరును శుభ్రం చేసుకోవడం అంటే కేవలం ఒక్క పారిశుద్ధ కార్మికులతోనే అన్ని అయితే అంటే కాదు, చేయి చేయి కలిపితేనే ఏదైనా పని చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆర్మూర్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ప్రతి విద్యార్థి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థి రేపటి పౌరుడు కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే చెత్త ఉందో దాన్ని క్లీన్ చేయడము, దాంతోపాటు ఇంకా ఏం చేస్తారు, మీ దగ్గర ఉన్నటువంటి చెత్తను విడగొట్టి ఇవ్వడం. మీ దగ్గర చెత్త బండి వచ్చినప్పుడు ఉన్నటువంటి చెత్తను రెండు రకాలుగా విడగొట్టాలమ్మా. ఏంటి? ఒకటేమో పొడి చెత్త, బ్లూ కలర్ దాంట్లో పొడి చెత్త. పొడి చెత్త ఏంటి? దేన్ని పొడి చెత్త అంటారు? ఐడియా ఉందా మీకు? దేన్ని పొడి చెత్త అంటారు?
నీళ్ళు కలవకుండా ఉన్నాయని పొడి చెత్త.
నీళ్ళు కలవకుండా ఉంటే పొడి చెత్తనా? మెయిన్గా ప్లాస్టిక్ కవర్స్, వాటర్ బాటిల్స్, ఇటువంటి వాటిని ఏమంటారంటే పొడి చెత్త అంటారు. మనం అన్నం తిన్న తర్వాత మిగిలినటువంటి ఏవైతే మెతుకులు మిగులుతాయో అవి, పువ్వులు, పండ్లు, తర్వాత చెట్ల యొక్క ఆకులు, దేని నుంచి అయితే మనం ఎరువు తయారు చేయడానికి వీలుంటుందో అటువంటి వాటిని ఏమంటామంటే తడి చెత్త. ఆ తడి చెత్తను దేంట్లో వేయాలంటే గ్రీన్ కలర్ డబ్బాలు వేయాలి. అర్థమైంది? అది తీసేయంగా మిగిలినటువంటి ఏదైతే చెత్త ఉంటుందో దాన్ని పొడి చెత్త అంటారు. కాబట్టి ఆ పొడి చెత్తను దేంట్లో వేస్తారు? బ్లూ కలర్ డబ్బా. ఈ బ్లూ గ్రీన్ దేనికోసం ఇచ్చిళ్ళు? గ్రీన్ అనేది హరిత విప్లవానికి సూచిక. ఐడియా ఉందా? హరిత విప్లవం, హరిత విప్లవానికి సూచకం కాబట్టి కంపల్సరీ గ్రీన్ అనేది దానికి సూచికగా ఉండడం వల్ల మన దగ్గర ఏదైతే మనం ఎరువులు తయారు చేస్తామో దానికి మూలము ఈ తడి చెత్త కాబట్టి దాన్ని దీనిలో వేసుకోవాలి. ఈ విధంగా విద్యార్థి దశ నుంచే చెత్తను తడి చెత్త, పొడి చెత్త, ఇంకొకటి ఉంటుంది హానికర చెత్త అని. హానికర చెత్త అంటే చిన్న పిల్లల యొక్క డైపర్లు, దాని తర్వాత మెడిసిన్స్, దాని తర్వాత కొన్ని రకాల కెమికల్స్ ఏదైతే బాటిల్స్ ఉంటాయో అటువంటి వాటిని ఏం చేయాలంటే సెపరేట్గా ఇవ్వాలి వెహికల్. వీటిని అన్నింటినీ కలిపి ఇచ్చినామనుకో మీరు ఏం చేస్తారు? బ్యాటరీలు వేస్తారు దానిలో, అంటే రిమోట్ సెల్స్ వేస్తారు, కెమికల్స్ వేస్తారు, అన్నీ వేస్తారు. అవన్నీ కుప్ప తీసుకుపోయి డంప్ యార్డ్లో పడేస్తే ఏమవుతుంది? ఆ కెమికల్ రియాక్షన్ వల్ల, మీరు అంతా 10th 9th మీకు తెలుసు, కెమికల్ రియాక్షన్ జరిగినప్పుడు, చర్యకు ప్రతిచర్య జరిగినప్పుడు ఏమవుతుంది?
9, 10.
మంట అనేది ఉత్పత్తి అవుతుంది. ఆ మంట వలన డంపింగ్ యార్డ్లో మంట వచ్చి పొగ అంతా మళ్ళీ ఎక్కడికి వస్తుంది? మన ఊర్లోకి వస్తుంది. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి చెత్తను ఒక శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తడి చెత్తగా పొడి చెత్తగా వేరు చేసి మీ దగ్గరకు వచ్చేటటువంటి వాహనాలు ఏవైతే ఉన్నాయో మున్సిపల్ వెహికల్స్ వాటికి ఇవ్వాలి. దాంతోపాటు ఇప్పుడు ముఖ్యంగా వచ్చేది ఇప్పుడు నడుస్తున్న వర్షాకాలం, సీజనల్ వ్యాధులు వస్తున్నాయమ్మా. డెంగ్యూ, మలేరియా, దాని తర్వాత చికెన్ గునియా, దాని తర్వాత నెక్స్ట్ వాంతులు, విరోచనాలు, ఇటువంటి వ్యాధులు వస్తున్నాయి. ఎందుకోసం వస్తున్నాయి? మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలను మీరు శుభ్రం ఉంచుకుంటలేరు.